పర్మనెంట్.
డ్రైనేజీలు చేసేవాళ్ళు, డ్రింకింగ్ వాటర్ లో చేసేవాళ్ళు, పార్కుల్లో చేసేవాళ్ళు, డ్రైవింగ్ లో ఉన్నవాళ్ళు, ఇంజనీరింగ్ సెక్షన్స్, ఇలా అన్ని తరగతుల విభాగాలకు సంబంధించినటువంటి మున్సిపల్ సిబ్బంది సమ్మె చేస్తున్నారు.
మన కడుపు కొడతా ఉంది ప్రభుత్వం. దానికోసమే మనం ఈ ఆందోళన సాగిద్దాం తప్పనిసరిగా. ఇదే కాదు, నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం, మన బాధలు చాలా ఉన్నాయి.
అత్యధిక మున్సిపాలిటీలు ఈ రోజు మూతపడిపోయి ఉన్నాయి. మూడు రోజులుగా మున్సిపల్ వర్కర్స్ చేస్తున్న సమ్మె ఇంతవరకు ముఖ్యమంత్రి గారు స్పందించలేదంటే చాలా అన్యాయం.
పథకాలు తీసేశారు, ఇళ్లు లేవు, ఇళ్ళకి ఎలా మన దగ్గర డబ్బులు వసూలు చేశారు.
ఆయన నా జనం, నా అక్క చెల్లెళ్ళు అంటూ తన ఉద్యోగానికి మాత్రం ముప్పై సంవత్సరాలు భద్రత కావాలి, నాకు ముఖ్యమంత్రి ముప్పై వేలు నేనే మీకు భరోసా, అదే భవిష్యత్తు అని చెప్పి చెబుతున్నటువంటి ముఖ్యమంత్రి మున్సిపల్ వర్కర్స్ భవిష్యత్తుకి భద్రతకి గ్యారంటీ ఎవరని అడుగుతున్నాను.
దానికి తోడు పిఎఫ్ లేకుండా అయిపోయింది. ఆ పిఎఫ్ లో కూడా రకరకాల వంకలు చెప్తున్నారు. ఈఎస్ఓ ఆసుపత్రి కూలిపోతా ఉంది గొడవలో. మా దగ్గర డబ్బు వసూలు చేస్తూనే ఉన్నారు. మన వాళ్ళు చచ్చిపోయారు కొంతమంది.
వాళ్ళ ఉద్యోగానికి భద్రత అవసరం లేదని అడుగుతున్నాను.
ఆ కుటుంబాలకు సహాయం కూడా సరిగా అందలేదు.
అంటే రాజకీయ నాయకుల పదవులకే భద్రత కావాలి, ఉద్యోగులు కష్టపడి పనిచేసి సంపద సృష్టించేవాళ్ళు ఆరోగ్యాన్ని కాపాడేవాళ్ళకి అవసరం లేదా?
ఇవాళ అన్ని బాధలు ఉన్నాయి. దానికి తోడు మన మీద పైనుండి ప్రభుత్వం అధికారుల ద్వారా పెత్తనం చేపిస్తా ఉంది.
మన కరోనాలో వీళ్ళు చేసిన సేవలకి ఎన్ని జన్మలైతే ముఖ్యమంత్రి గారిని ప్రభుత్వం గారు రుణం తీర్చుకోలేదు.
వాళ్ళని సంప్రదిస్తే మనదంట బాధ్యత, డ్రైనేజీ పొంగితే మనది బాధ్యత, నీళ్లు రాకపోతే మనది బాధ్యత, చెత్త కాగితం ముక్క కనబడితే మనది బాధ్యత.
ఈ రోజు కూడా ప్రజల అనారోగ్యం పాలు కాకుండా పట్టణాల్లో మంచిని పరిశుభ్రత కాపాడుతున్నారు అంటే ఆ సిబ్బంది కారణం. పార్కులు శుభ్రంగా ఉన్నాయంటే కారణం వాళ్ళు కారణం.
కానీ మన జీతాల దగ్గరకు వచ్చే వాళ్ళ బాధ్యత మాత్రం లేదు.
వాళ్ళు పది మంది చేస్తున్నారు, ఇద్దరు ముగ్గురు చేస్తున్నారు.
అందుకని ఇవాళ రకరకాల పేర్లతో మన ఇబ్బందులు పెడతా ఉన్నారు.
తెల్లవారుజాము నాలుగింటికి లేచి వచ్చి మధ్యాహ్నం రెండు మూడు గంటల దాకా అక్కడే మున్సిపల్ సేవలోనే జీవిస్తున్నారు.
ఈ సమస్యలన్నింటి మీద కూడా తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మనం పోరాటం సాగిద్దామని.
వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా పట్టించుకోవట్లేదు. ఇలాంటి స్థితిలో అందరూ ఎస్సీలు, మహిళలు అత్యధికులు. ఇలాంటి వాళ్ళ గురించి రోజు ముఖ్యమంత్రి వాళ్ళ గురించే మాట్లాడతాడు.
అందుకని మా స్లోగన్ మనకు ఒకటే ఉంది, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం.
నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా ఎస్సీలు, నా ఎస్సీలు అంటారు. తీరా వాళ్ళు మా భద్రత, ఉద్యోగాలు భద్రత కల్పించండి, జీతం పెంచండి అంటే మాత్రం నోరు మెదపరా.
అందుకని మనం పోరాడి తీరుతాం, తప్పనిసరిగా సాధించి తీరుతాం.
నేను అడుగుతాను, ముఖ్యమంత్రికి అసలు నిద్ర ఎలా పడుతుంది?
మీకు చేయూత ఏ గవర్నమెంట్ అయినా ఉండండి. అందుకని చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పోతాం, ఈ ప్రాంతం నుంచి పోతాం.
రాష్ట్రం అంతా ఈ రోజు అంగన్వాడీలు, ఆశాలు, సర్వశిక్ష అభియాన్ వాళ్ళు, మున్సిపల్ సిబ్బంది, వివిధ రంగాల వాళ్ళు అందరూ కూడా సమ్మెలు వేలాది మంది వీధుల్లో వచ్చి ఆందోళన చేస్తుంటే ముఖ్యమంత్రి గారికి ఎలా నిద్రపోతుందని అడుగుతున్నాను.
మనకి ఈడు వాడని తేడా లేదు. కార్మికులకు అన్యాయం ఎలా చేసినా మనకు ఒక పార్టీ పక్షం కాదు, మనది ఒకటే కార్మికుల పక్షం, కష్టజీవుల పక్షం, ప్రజా పక్షం.
నీ బిడ్డలు, ఈ సమ్మె ప్రజలు ఈ రకంగా వీధుల్లోకి వచ్చి ఆందోళన చేస్తుంటే పరిష్కరించాల్సిన బాధ్యత నీకు లేదా? నైతిక బాధ్యత అడుగుతున్నాను.
దాంతో మనం అందరం కష్టజీవులందరూ కలిపి ఐక్యంగా ఉండాలి.
ఆ బాధ్యత లేకపోతే ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నా ఒకటే, లేకపోయినా ఒకటే.
మనకు అండగా నిలబడేది మన యూనియన్ జెండా, మన మహిళల జెండా, కార్మికుల జెండా మనకు అండగా నిలబడుతుంది.
ప్రజలకు సంక్షేమం పట్టనటువంటి ముఖ్యమంత్రి ఎందుకు? సంక్షేమం అంటే ఇది అర్థం. అడుగుతున్నటువంటి సమస్యలు పరిష్కరించండి, అది వాళ్ళ సంక్షేమం.
ఆ అండతో రాబోయే రోజుల్లో మరింతగా మనం పోరాటాలు సాగిద్దామని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.
అందుకని ఎప్పటికైనా సరే ప్రజలు ఈ నాలుగు రోజులు ఈ ఎన్నికల్లో ఉన్న మూడు నాలుగు నెలల్లో పరిష్కారం కాకపోతే ఇక ఐదేళ్లు మా గురించి ఎవరు పట్టించుకోరని ఒక ఆందోళనతో నాలుగేళ్లుగా ఎదురు చూసి చూసి ఇప్పుడు చివరిగా వీళ్ళు రంగంలో దిగి సమ్మెకి సమ్మె సమాయత్తం అయ్యారు.
ఇప్పుడు నేను మలేరియా రెండు దోమల మందు మలేరియా కూడా దోమల మందు కొట్టేవాళ్ళు మలేరియా చచ్చే మొత్తం కూడా వాళ్ళు కూడా సమ్మెలోకి వచ్చారు.
ఎప్పటికైనా సరే వాళ్ళ కోరికలు ఆమోదించి సమ్మెను విరమింపజేసి ప్రజల ఆరోగ్యాన్ని రాబోయే ఇప్పుడు కరోనా మళ్ళా రాబోతుంది, విస్తరిస్తుంది. ఇలాంటి సమయంలో మున్సిపల్ కార్మికులు సమ్మెకి నెట్టడం అనేది ముఖ్యమంత్రికి బాధ్యతతో కూడుకున్న ముఖ్యమంత్రి చేయాల్సిన పని కాదు.
వాళ్ళు కూడా మూడు రోజుల నుంచి ఉన్నారు వాళ్ళు.
తక్షణం సమ్మెను విరమింపజేయాలి, వాళ్ళ కోరికలు ఆమోదించండి, ఆ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి అని కోరుతున్నాను.
కాబట్టి వాళ్ళకు ధన్యవాదాలు. నిన్నే చెప్పాం, డ్రైనేజ్ పంపింగ్ స్టేషన్.
రెండో అపార్ట్మెంట్ పది లక్షలు, అపార్ట్మెంట్ పది లక్షలు. ప్రతి నెల ప్రతి కార్మికుడికి ఐదు వేలు పింఛను, ఐదు వేలు పింఛను, ఐదు వేలు పింఛను, ఇరవై ఆరు వేలు.